బంగ్లాదేశ్లో అయితే పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుంది. ఎందుకని అంటే యూనస్ దిగిపోవాలని ఒక పక్కన అవామీ లీగ్ పార్టీ, అదే సందర్భంలో ఇంతకుముందు హసీనా దిగిపోవడానికి ఉద్యమాలు చేసినటువంటి బిఎన్పి పార్టీ కూడా యూనస్ ప్రభుత్వం మీద కోపంతో ఉంది. అదే సందర్భంలో సైన్యం కోపంగా ఉంది. ఇంకోవైపున యూనస్ మద్దతుదారులు అంటూ మరికొంతమంది ఎవరైతే యూనస్ వచ్చాక జైళ్ల నుంచి విడిపించినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ వర్గం పాకిస్తాన్ మద్దతుదారులైనటువంటి వాళ్ళేమో యూనస్కి మద్దతుగా రోడ్లు ఎక్కుతున్నారు. దీంతో ఎక్కడికక్కడ తీవ్ర పరిస్థితులు ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. సైన్యం ఎక్కడికక్కడ మోహరించి ఆ ప్రాంతాలలో పహారా కాస్తోంది పరిస్థితుల్ని అదుపు చేయడం కోసం అని చెప్పేసి. క్రమంగా బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు ముదురుతాయా లేదా అమెరికా జోక్యం చేసుకుని ఆ పరిస్థితులను కంట్రోల్ చేస్తుంది? ఎందుకంటే బంగ్లాదేశ్లో అన్రెస్ట్లో ఉంటేనే అక్కడ తాము అనుకున్నటువంటి ఎయిర్ బేస్ ఏర్పాటు.